కన్యా రాశి వారికి 7, 8, 9 తేదీల్లో రెండు కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కన్యా రాశి గుణగణాలు మనం పరిశీలించుకున్నట్టయితే ఈ కన్యా రాశి వారికి అండి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని కోరుకునే రకం ఈ కన్యా రాశి వారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుకనండి ఎదగాలి, లైఫ్లో చక్కగా సెటిల్ అయిపోవాలి. అలానే కాకుండా ఏంటంటే కష్టపడే తత్వం అనేది వీళ్ళలో ఉంటూ ఉంటుందన్నమాట. కొంతమందికి ఏంటంటే కనుక కన్యా రాశి వారికి అండి చెప్పాలంటే చిన్న వయసు నుంచి కూడా కష్టాలు అనేవి అధికంగా వస్తూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక మధ్య రకానికి వచ్చిన తర్వాత కష్టాలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా వచ్చినప్పుడు దైవానుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు. కానీ వాస్తవానికి చెప్పాలంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఈ కన్యా రాశి వారికి ఉంటుంది. కన్యా రాశి వారు ఏంటంటే ప్రతిదాన్ని కూడా అనుమానిస్తారు కదండి. అంటే చాలా వరకు కూడా డౌట్స్ ఉంటాయి, అనుమానం అనేది మనసులో ఉంటుంది. కానీ దాన్ని ఏంటంటే కనుక బయటపడనివ్వకుండా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరి ప్రతిభను అంటే గుర్తిస్తారు, కానీ వీరిలో ఉండే టాలెంట్ కావచ్చు, ప్రతిభను కావచ్చు, వీరేంటంటే గుర్తించుకోలేరనమాట. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా అండి హెల్ప్ చేస్తూ ఉంటారు. హెల్పింగ్ నేచర్ వ్యక్తులు, చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కుళ్ళు కుతంత్రాలు కాకుండా మంచి మనస్తత్వంతో ఏంటంటే గనక అందరూ బాగుండాలని కోరుకునే రకం ఈ కన్యా రాశి వారు. ఈ కన్యా రాశి వారికి భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఎల్లప్పుడూ కూడా అండి చూడండి, ధనం లేక ఎప్పుడైతే వీరు కొట్టుమిట్టాడతారో అప్పుడు ఏంటంటే ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వీరి దగ్గరికి వస్తుందన్నమాట. అలా వచ్చిన డబ్బుతోనే ఏంటంటే కనుక వీరు జీవితాన్ని అంటే సాగిస్తూ ఉంటారని చెప్పొచ్చు. కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అబద్ధాలు చెప్పటం కానీ, నిందలు వేయటం కానీ, ఒకరి మీద అంటే అబండాలు వేయటం కానీ ఇలాంటివి చేయరండి. మనం ఎంతసేపున్న నిజాయితీగా ఉండాలి, న్యాయంగా ఉండాలి అనుకునే రకం ఈ కన్యా రాశి వారు. ఇంటిని ఎంత చక్కగా అలంకరించుకుంటారో వంటిని కూడా అంతే చక్కగా అలంకరించుకుంటారు. అలానే కాకుండా మాట్లాడే పద్ధతి కావచ్చు, విధానం కావచ్చు, చాలా బాగుంటుందండి. ఎవ్వరి మనసు నొప్పించకుండా మాట్లాడతారనమాట. ఎవరిని కూడా సూటిపోటి మాటలు అనకుండా వీరి జీవితం ఏదో వీరే అంటే చూసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. అంటే ఇతరులు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అన్నట్టుగా కాకుండా మనం ఎలా ఉన్నాం, మనం ఎలా బ్రతుకుతున్నాం అన్నట్టుగా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. ఈ రోజు లేదని ఏంటంటే కనుక బాధపడిపోరు, రేపు ఉంది కదా అన్నట్టుగా ఏంటంటే కనుక సంతోషపడిపోరు. ఎప్పుడు కూడా ఒకే మాదిరిగా ఉంటారండి. ఎంత ఉన్నా కానీ ఒదిగి ఉండాలి అనే రకం ఈ కన్యా రాశి వారు. ఎక్కువగా ఏంటంటే కనుక షో అప్ చేయటం కానీ, నలుగురిలో ఏంటంటే కనుక చూయించుకోవటం కానీ ఇలాంటివి అస్సలు కూడా వీరికి ఇష్టం ఉండదు. ఎంతున్నా సరే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలనేది వీరికి బాగా తెలుసుంటుందన్నమాట. కన్యా రాశి వారికి ఏంటంటే బంధువర్గం అధికంగానే ఉంటుంది, ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ఏంటంటే అధికంగా ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళినా కానీ వీరు మాట్లాడే పద్ధతిని చూసి చాలా మంది కూడా వీరిని ఇష్టపడుతూ ఉంటారన్నమాట. కానీ కొంతమంది ఉంటారండి, కన్యా రాశి వారు చెడిపోవాలి, కన్యా రాశి వారు పాడైపోవాలని కొంతమంది ఏంటంటే కనుక కంకణం కట్టుకొని కూర్చున్నారండి. వీరికి విపరీతంగా నరదిష్టి కూడా ఉందని చెప్పొచ్చు. నరదిష్టి వల్ల ఏంటంటే వీరికి అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి, ఆరోగ్యం అనేది బాగుండట్లేదు, ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడిపోతున్నారు, చాలా వరకు కూడా ఏంటంటే సతమతమైపోతున్నారని చెప్పొచ్చు.
ఎక్కడ ఏం చేసినా కానీ అనారోగ్యం అయితే పోవట్లేదు, హాస్పిటల్కి వెళ్ళినా కానీ అనారోగ్యం అయితే తగ్గట్లేదు అన్నట్టుగా కొంచెం అంటే ఆలోచనలు పడిపోయారండి. కానీ అనారోగ్యం కూడా తొలగిపోతుందండి, ఖచ్చితంగా అనారోగ్యం తొలగిపోతుంది. కాకపోతే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, నరదిష్టి వల్ల ఇదంతా కూడా జరుగుతుంది. మీరు బాగుండటం, బాగా బ్రతకటం, అలానే కాకుండా ఏంటంటే మీరు ఎదగటం కొంతమందికి మీ బంధువర్గంలోనే ఇష్టం లేదు. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, మీ మీద ఏంటంటే కనుక లేనిపోనివి చెప్పటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా కొంతమంది మీ చుట్టూగా ఉండే వాళ్ళే చేస్తూ ఉంటారనమాట. మీ బంధువర్గంలో ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడదామా, ఏడిపిద్దామా అన్నట్టుగా కొంతమంది కాసుకొని కూర్చున్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు రేపు సోమవారం ఉంది కాబట్టి ఇష్టదైవానికి ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. దగ్గరలో శివాలయం ఉంటే అక్కడికి వెళ్ళి కూడా దీపం పెడితే నరదిష్టి నుంచి మీరు కొంచెం బయటపడతారు. దైవానుగ్రహం ఇంకా ఎక్కువగా అంటే కలుగుతుంది, దైవబలం పెరుగుతుంది. కాబట్టి మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కన్యారాశి వారు ఏంటంటే ధైర్యవంతులనే చెప్పొచ్చండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అధైర్యంగా ఉండరు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. ఎప్పుడు కూడా అలా చెయ్యకండి. మీరు అలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఎక్కువగా నెగిటివ్ ఆలోచనలు వస్తాయి, దానివల్ల మీకు ఇబ్బంది కలుగుతుందన్నమాట. మీరేంటంటే కనుక ఎక్కువగా ఒకరిని నమ్మటం కానీ హెల్ప్ చేయటం కానీ ఇలా చేయకండి. మీ చేతుల ద్వారా ఎవరికైనా డబ్బిస్తే తిరిగి మాత్రం రాదు, చాలా ఇబ్బంది పడతారండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే ఎక్కువగా నమ్మటం వల్ల ఏంటంటే మోసం జరుగుతుంది, మోసపోతారు. అనని మాటలు అన్నారని ఏంటంటే కనుక మిమ్మల్ని తిరిగి వాళ్ళు ఏంటంటే ఇలా ప్రశ్నిస్తారు, నిందలు వేస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు స్నేహం చేసే వాళ్ళు బాగానే ఉంటారు, స్నేహితులు కూడా ఎక్కువ ఉంటారు. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక అవసరం కోసం మాత్రమే స్నేహం చేసేవాళ్ళు కూడా మీ చుట్టూదా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఎవరంటే అంటే ఎలాంటి వాళ్ళు తెలుసుకోవటం మీకు చాలా ఈజీ కదండి. ఎవరి మనసులో ఏముందో అనేది కూడా మీరు ఏంటంటే అర్థం చేసుకోగలుగుతారు. వారి మాట తీరుని బట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళు మీరు చెప్పగలుగుతారు కదా, మీకు ఉండే టాలెంట్ని బట్టి. కాబట్టి ఎవరితో ఎంత ఉండాలి, ఎవరితో అంటే ఏ విధంగా మెలగాలి అనేది తెలుసుకుని మీరు ఏంటంటే కనుక కొంచెం దూరంగా ఉండండి. అప్పుడే మీ లైఫ్ అనేది చాలా చక్కగా సాగుతుంది. మీకేంటంటే కనుక ఇబ్బంది లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అదే మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా ఏంటంటే కనుక చనివిస్తే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మీరు చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మీరు ఇష్టదైవాన్ని పూజించటం, ఇష్టదైవాన్ని ఆరాధించటం, అలానే కాకుండా ఒక 2-3 సోమవారాల పాటు ఏంటంటే శివాలయానికి వెళితే శివుడికి తులసి దళాలతో మనం ఏంటంటే మారేడు దళాలతో ఏంటంటే కనుక అభిషేకం చేయటం, ఒక చెంబుడి నీటిని తీసుకుని అందులో ఒక 5 లేదా ఒక 2 మారేడు దళాలను వేసేసి ఆ నీటితో అభిషేకం చేస్తే మీకేంటంటే దైవానుగ్రహం అనేది పెరుగుతుంది. మీ లైఫ్లో మీకు బాగుండటానికి అవకాశం ఉంటుందండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే 7వ తేదీ, 8వ తేదీ, 9వ తేదీ బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా 2 కోరికలు తీరుతాయి. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఆనందంగా ఉంటారని చెప్పొచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయండి. చెప్పాలంటే కనుక అనారోగ్యం అంటే ఇక్కడ పెద్ద అనారోగ్యం ఏం కాదు, చిన్న చిన్నదే. కాకపోతే ఏంటంటే కనుక ఎప్పుడు భరించలేదు కాబట్టి ఒకటేసారి అనారోగ్యం వచ్చి పడ్డప్పుడు కొంచెం బాధ కలగటం, ఇబ్బంది కలగటం, ఇలా ఏంటంటే అనారోగ్యం వల్ల సఫర్ అయిపోవటం ఇలాంటివి జరిగాయి కదా. అలా కాకుండా ఏంటంటే కనుక అనారోగ్యం ఇప్పుడు మీకు పూర్తిగా తొలగిపోతుంది, అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే మనం చూసుకున్నట్టయితే మీకండి ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఇక్కడ మీకు ఫ్యామిలీ సపోర్ట్ అనేది అధికంగా ఉంటుందన్నమాట. ఫ్యామిలీలో మిమ్మల్ని ఎవ్వరు కూడా వ్యతిరేకించరండి. అందరూ కూడా ఏంటంటే కనుక అనుకూలతను అంటే మీకు ఇస్తూ ఉంటారు, మిమ్మల్ని ప్రోత్సహిస్తుంటారు. అలానే కాకుండా మీరు చేసే వృత్తి ఉద్యోగ పరంగా కూడా బాగా కలిసి వస్తుందండి. పనిచేసే దగ్గర మంచి గుర్తింపు లభిస్తుంది, ఆదరాభిమానం లభిస్తుంది. అలానే కాకుండా పనితీరు అనేది బాగుంటుంది. మీకు ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక మిమ్మల్ని చీకొట్టిన వ్యక్తులే మీరు ఏంటంటే కనుక ఇష్టపడే అంటే సమయం అనేది వచ్చిందనమాట. మిమ్మల్ని ఎవరైతే దూరం పెట్టారో, మిమ్మల్ని ఎవరైతే అనుమానించారో, అవమానించారో వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు మాది తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి అని మీతో మాటలు కలపటం కానీ, కాళ్ళ బేరానికి రావటం కానీ, ఇలా మిమ్మల్ని క్షమాపణ అడగటం కానీ ఇవన్నీ కూడా జరిగిపోతాయి అనమాట. ఈ 3 రోజుల్లో ఫ్యామిలీ పరంగా బాగుంటుందండి. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీతో ఎవరైతే విభేదాలు పెట్టుకున్నారో వాళ్లతో మీకు మళ్ళీ మాటలు కలిసే అవకాశం అయితే ఉంటుంది. శత్రువులు కొంచెం మిత్రులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక మీ యొక్క లైఫ్ చెప్పాలంటే డల్గా అయిపోయింది కదండి, ఆ డల్నెస్ నుంచి మీరు బయటకు వచ్చి అంటే వస్తారు. అలానే కుటుంబ పరంగా కూడా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య ఉండే విభేదాలండి, అంటే చిన్న చిన్న విభేదాలు అవి ఏంటంటే కనుక చిలికి గానవ అంటే గాలివానలాగా మారిపోయాయి కదా భార్యాభర్తల మధ్య. ఇలా ఏంటంటే కనుక నిప్పు రాజేసి వేస్తే మాత్రం అది భగ్గుమనేలాగా ఉంది కొంతమందికి చెప్పాలంటే, ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి భార్యాభర్తలకు. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చక్కగండి విభేదాలు తొలగిపోతాయి, ఐక్యమత్యంగా ఉంటారు, బాగా కలిసి ఉండే అవకాశం అయితే ఉంటుంది, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది అనమాట. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగుంటుంది, ఇబ్బంది అయితే లేదనమాట. రియల్ ఎస్టేట్ రంగాల వల్ల కూడా లాభాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. సాఫ్ట్వేర్లో కూడా చాలా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి అనమాట. పోస్టులు వస్తాయండి. చెప్పాలంటే కనుక మనం చెప్పాం కదా 2 కోరికలు తీరుతాయని. ముఖ్యంగా ఏంటంటే కనుక ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుందండి. ఇక్కడ ఏంటంటే కనుక చెప్పాలంటే చిన్న పోస్ట్ నుంచి పెద్ద పోస్టుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇదేంటంటే కోరిక అనుకోవచ్చు, లేదంటే కనుక అన్ఎక్స్పెక్టెడ్గా కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీకు పిల్లల పరంగా కూడా అండి బాగుంటుందన్నమాట. పిల్లలు ఏంటంటే కనుక చక్కగా మీకు ఏంటంటే అనుకూలత పెరగటం, పిల్లల వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టత రావటం, వాళ్ళలో ఉండే ప్రతిభను గుర్తించి మీరేంటంటే కనుక వాళ్ళను ఒక స్థితిలోకి చేర్చటం, అలానే కాకుండా వారికి సహాయ సహకారాలతో వారిని ముందుకు తీసుకెళ్లటం, అంటే పెద్ద పెద్ద చదువులు చదివించటం, ఇవన్నీ కూడా మీరు డిసిజన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. విద్యార్థుల పరంగా కూడా మంచి సమయం, విద్యలో బాగా రాణించగలుగుతారు, ఇబ్బంది అయితే లేదనమాట. రాజకీయ నాయకులకు కూడా బాగుంటుందండి, బ్రహ్మాండంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇక్కడ ఏంటంటే కనుక కోర్టు కేసుల పరంగా అండి మీకేంటంటే అనుకూలత లేదనమాట, అంతగా కలిసి రాదు. అలా మీకేంటంటే మంచి పేరు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీ యొక్క గుర్తింపు ఇంకా పెరుగుతుంది, మీకు మంచి అంటే లాభాలు కలుగుతాయి అని చెప్పొచ్చు. అలానే కాకుండా నలుగురిలో సంఘంలో మీకు మంచి గౌరవం అనేది కూడా లభిస్తుందన్నమాట. చేసే పనుల పరంగా ఏంటంటే కనుక లాభాలు చేకూరుతాయి. ధనం లేక నరకం చూసేవారికి డబ్బు ఏదో ఒక రూపంలో అందుతుంది. సమయానికి ఏంటంటే కనుక చేతికి డబ్బు అందుతుంది కాబట్టి ఇబ్బంది అనేది చాలా తొలగిపోతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. సింహరాశి వారికి ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఆరోగ్య ప్రాప్తితో పాటు ఏంటంటే కనుక ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. చీకొట్టిన వాళ్ళు మిమ్మల్ని ఏంటంటే కనుక గౌరవించే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా మాటలు లేని వారు కూడా మీతో మాటలు కలుపుకుంటారు. మీకు ఓవరాల్గా అండి అనారోగ్యము తో పాటు అంతా కూడా బాగానే ఉంటుంది. అమ్మ నాన్న పరంగా కూడా ఉండే అనారోగ్యం అనేది తొలగిపోతుందన్నమాట. అమ్మ నాన్నని తీసుకొని కూడా కొంతమంది టెన్షన్లో ఉన్నారు కదా, మా అమ్మ నాన్నకి ఇలా ఉందండి అలా ఉందండి అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళ కూడా అంటే అనారోగ్యం అనేది తొలగిపోతుందన్నమాట. ఇంకా మీకు మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు. బాగుంటుందండి, చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. ఏదైనా పని చేసేటప్పుడు మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కనుక గణపతి పటాన్ని తాకి వెళ్ళండి, ఇంకా మీకు మంచి చేకూరుతుంది. మీరు వెళ్ళే పని ఖచ్చితంగా నెరవేరుతుంది, తీరుతుంది. అలానే కాకుండా మీరు వెళ్ళే పని ఏంటంటే కనుక ఇబ్బందులు లేకుండా చక్కగా చేసేసుకుని ఇంటికి రావచ్చు అనమాట. ఇలా పనుల పరంగా అయితే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు గణపతి పటాన్ని తాకి వెళితే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఓం గం గణపతి నమః అనుకుని బయటికి వెళ్ళటం వల్ల కూడా మీరైతే అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మీకు రెండు కోరికలు తీరుతాయి. మొదటిది వచ్చేసి ఏంటంటే కనుక సంతానం లేని వారికి తప్పనిసరిగా సంతానం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతానం కలిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సంతానానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా జరిగి తీరుతుందంటే కనుక తప్పనిసరిగా అంటే తప్పనిసరిగా మీరు గుడ్ న్యూస్ వినే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఉద్యోగం అండి. ఉద్యోగం అంటే చాలా మాకు ఉద్యోగాలు రావాలని కోరుకుంటామండి, మాకైతే ఉద్యోగమే రావటం లేదండి, ఎందుకో మాకు అర్థం కావట్లేదు. ఉద్యోగం కోసం మేమైతే తిరగని ప్రదేశము లేదు, చెయ్యని సర్చింగ్ లేదండి. చాలా వరకు కూడా మాకైతే ఉద్యోగం రావట్లేదు. మేము చదువుకున్న అంటే దానికి తగ్గట్టుగా ఉద్యోగం కూడా దొరకట్లేదంటే కనుక ఒకరి రికమెండేషన్ ప్రకారం అండి చెప్పాలంటే కనుక కొంతమంది రికమెండేషన్ మీద మీకు ఉద్యోగం వస్తుందన్నమాట. వచ్చిన ఉద్యోగాన్ని మీరు నిలబెట్టుకుంటారు, చక్కగా చేసుకుంటారు, చక్కగా మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. రెండు కోరికలు తీరుతాయి. అలానే కాకుండా వృత్తి ఉద్యోగ పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, లావాదేవీలు అంటే పెరుగుతాయి. అలానే కాకుండా లాభం అనేది చేకూరుతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. మంచి ఫలితాలను చూసే అవకాశం అయితే ఉంటుంది. కన్యా రాశి వారికి ఏంటంటే కనుక మంచి మేలు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారని చెప్పొచ్చు. కన్యా రాశి వారు ఎప్పుడు చూడనంత ఆనందాన్ని, స్వేచ్ఛని, అలానే కాకుండా శత్రువులు అంటే ముందు ఏంటంటే కనుక చాలా వరకు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా, ఆ శత్రువుల వల్ల అంటే వాళ్ళ ముందు మీరు అంటే చాలా దర్జాగా ఉండే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి ఇంకా మంచి రోజులు ప్రారంభమయ్యాయి. కష్టాలు పోతున్నాయి, ధనం అనేది రాబోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది, ఆ తల్లి మిమ్మల్ని భరించబోతుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది.